తెలకపల్లి మండల కేంద్రంలో గంజాయి కలకలం. తెలకపల్లి మండల కేంద్రంలో పోలీస్ సిబ్బందికి తెలిసిన సమాచారం మేరకు తెలకపల్లి శివారులో ఓ ప్రైవేటు వెంచర్ దగ్గర కొంతమంది యువకులు గంజాయి సేవిస్తున్నారన్న సమాచారంతో తెలకపల్లి ఎస్ఐ బి నరేష్ వారి సిబ్బందితో కలిసి తెలిసిన సమాచారం మేరకు స్పాట్లోకి వెళ్లి తనిఖీ చేయగా 5 మంది యువకులు, ఒక మైనర్ ఉండడంతో పోలీసుల వారిని అదుపులోకి తీసుకుని విచారించగా నాగర్ కర్నూలుకు చెందిన రేణుకుమార్, రాసాల నారాయణ, మైలగోని సందీప్ అనే వ్యక్తులు హైదరాబాద్లోని ధూల్పేట ఏరియాకు చెందిన ఆకాష్ సింగ్ ద్వారా గంజాయి కొనుగోలు చేసిన పై వ్యక్తులను గత నెల 26వ తారీఖున అరెస్టు చేసి కస్టడీలోకి తీసుకుని విచారణ చేసిన అనంతరం తెలకపల్లికి చెందిన యువకులు కొనుగోలు చేసి గంజాయి సేవిస్తున్నట్లు సదరు వ్యక్తులు తెలియజేశారు. పోలీసు సిబ్బంది రైడ్ చేసి గంజాయి సేవిస్తూ పట్టుబడిన వాళ్ళ పేర్లు: 1 గుంపాల గణేష్ సన్ ఆఫ్ ఆషన్న, వయసు 19 సంవత్సరాలు. 2 Mupparapu Akhili alias Chintu son of Lalaiah, వయసు 19 సంవత్సరాలు. 3 గుగ్గిళ్ళ చరణ్ సన్ ఆఫ్ శేఖర్, వయసు 27 సంవత్సరాలు, తెలకపల్లి. 4 అరకు విశ్వాస్ సన్ ఆఫ్ శోభన్ బాబు, వయసు 22 సంవత్సరాలు, నాగర్ కర్నూలు. 5 ఎడ్ల వంశీ సన్ ఆఫ్ వెంకటేష్, వయసు 22 సంవత్సరాలు, హజీపూర్. వ్యక్తులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించి వారితో ఉన్న 138 గ్రాముల గంజాయిని, 3 చరవాణిలను, ఒక స్కూటీని స్వాధీనం చేసుకుని కోర్టు ముందు హాజరుపరిచినట్లు తెలిపారు. Nagar Kurnool DSP Burri Srinivasulu, Nagar Kurnool circle inspector Ashok Reddy, Telakapalli sub inspector Naresh ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను తెలియజేశారు. డీఎస్పీ శ్రీనివాస్ మాట్లాడుతూ మత్తు పదార్థాల వైపు వెళితే చట్టపరమైన చర్యలు తీసుకోవడంలో పోలీసు శాఖ ఎప్పుడూ సన్నద్ధంగా పనిచేస్తున్నదని, అవాంఛనీయ సంఘటనలకు దారితీస్తున్న ఈ గంజాయి విక్రయాలు వివరాలు తెలిసిన తమ సిబ్బందికి తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తెలకపల్లి పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.